మనం ఎన్కౌంటర్ చేయటం మానేసి వాడి దగ్గర ఇన్ఫర్మేషన్ అడుగుతూ కూర్చుంటాం. వాడు చెప్పిన కథలు నమ్మి ప్రెస్ మీట్లు పెట్టి రషీద్ ఫ్రమ్ కరాచీ అని కోర్టులో కేసు ఫైల్ చేస్తారు. తర్వాత తెలుస్తుంది వాడు రషీద్ కాదు జగదీష్ అని, హైదరాబాద్లో ఉంటాడని, ఓల్డ్ సిటీలో వాడికి ఒక షెడ్ ఉందని తెలిసి కేసు కొట్టేస్తారు. అసలు మ్యాటర్ ఏంటంటే సార్, వాడు ఫేకే, వాడి దగ్గర ఉన్న డాలర్స్ ఫేకే, వాడు ఖలీద్ మనిషి. సిటీలో వీళ్ళు ఫేక్ డాలర్స్ బిజినెస్ పెట్టారు సార్. అంతకంటే ఇంపార్టెంట్ మ్యాటర్ ఇంకోటి ఉంది సార్. 1 వీక్లో ఖలీద్ కెన్యా వస్తున్నాడు. 1 డే ప్రైవేట్ హౌస్లో ఉంటున్నాడు సార్. మీరు ఊ అంటే వెళ్ళేసేసి వస్తాం. ఒక్క ట్రైల్ వేద్దాం సార్, దొరికితే దొరుకుతాడు. నాకు సపోర్ట్గా ఒక నలుగురినిస్తే చాలా అక్కడ.
సి, అబ్రాడ్ ఆపరేషన్ అనేది అంత ఈజీ కాదు. 100 రూల్స్ అడ్డొస్తాయి. ఏదైనా జరగాలంటే ఆఫ్ the record జరగాలి. వెల్ ఓకే, నిన్ను కెన్యాకు పంపిస్తాను. అక్కడ కుర్రాలను ఏర్పాటు చేస్తాను.
Thank you sir.
Wait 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 wait, కానీ దానికి ముందు నువ్వు ఒకటి చేయాల్సి వస్తుంది.
ఏంటి సార్ అది?
డేట్ వేయకుండా నీ జాబుకి రిసైన్ చేస్తున్నట్టుగా లెటర్ ఇవ్వాలి. ఎందుకంటే డిపార్ట్మెంట్ పని మీద నువ్వు కెన్యాకి వెళ్ళే రైట్స్ లేవు. పర్సనల్గా కెన్యాకి వెళ్ళావు, కుదిరితే ఏసే. ఒకవేళ నువ్వే పోతే ఇది డిపార్ట్మెంట్కి సంబంధం లేదు. He just went on his personal trip అని చెప్తాం. నువ్విచ్చిన రిసిగ్నేషన్ లెటర్లో డేట్ మార్చి ముందే రిసిగ్నేషన్ ఇచ్చాడు అని చెప్తాం. ఇంత రిస్క్ అవసరమా గంగారాం? వాణ్ణి చంపడం it's not a joke. ఇక్కడి నుంచి కెన్యాకు వెళ్ళి ఏ ఏంటి రాస్తున్నావు?
ఆలోచించుకోవటానికి ఏం లేదు సార్. ఇదిగోండి నా రెసిగ్నేషన్ లెటర్. నేను కెన్యా వెళ్ళేలా చూడండి సార్. Thank you sir.
వాడి గట్స్ చూస్తుంటే నాకు కుళ్ళుగా ఉందయ్యా.
నాకు కూడా సార్.
సడన్ గా ఇంటికి రమ్మని మెసేజ్ ఇచ్చారేంటి సార్?
ఈ డ్రెస్లో చాలా బాగున్నావు.
ఏదో మీ శాడిజం.
శాడిజమా? నీ కూర్చో. టీ తాగుతావా?
తొక్కలో టీ ఎందుకు గాని ముందు మ్యాటర్ ఏంటో చెప్పండి.
నేను కెన్యా వెళ్తున్నాను.
నేను కూడా రావాలా?
అక్కర్లేదు, నేను ఒక్కనే వెళ్తున్నాను.
మరి కెన్యా గురించి నాకెందుకు?
ఊరికెళ్ళే ముందు నీకు ఒక విషయం చెప్పాలనిపించింది, కానీ అది ఇలాంటి పరిస్థితుల్లో చెప్పాల్సి వచ్చిందని నేను అనుకోలేదు.
సిట్యువేషన్స్ డిమాండ్ చేస్తున్నాయా?
సిచ్యువేషన్స్ ఏం డిమాండ్ చేయలే, నువ్వే. నేనే మొదట్లో నేను లవ్ చేయలే, కానీ నువ్వు మొన్న ఒక మాట అన్నావే,
ఆ బతికే నన్నాళ్ళు నాతో ఉండరా?
అక్కడ పడిపోయా
చెప్పండి సార్, ఎక్కడో పడ్డానన్నారు.
నేను.
ఇంగ్లీష్లో చెప్తే బాగుంటుందేమో.
సర్చ్.
సర్చ్ చేయండి సార్. సార్ మిమ్మల్ని సర్చ్ చేయండి. ఏ మిమ్మల్ని ఏంటి ఎత్తుతున్నారు? ఏయ్ ఏంట్రా ఎతికేది మీరు?
Arrest him.
ఎవరిని అరెస్ట్ చేసేది?
నిన్నే.
దేనికి?
నాకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఏం ప్లాన్ చేశారు సార్? ఏం ప్లాన్ చేశా బే?
పట్టుకోండి.
ఎవడ్రా గంగారాం అరెస్ట్ చేసేది? గంగారాం అరెస్ట్ చేసే దాన్ని ఎవడికెలా ఉంది?
లేజావు సాలే.
ఏం ప్లాన్ చేశారన్నా ఇవాళ? రాయ్ చెప్పరా ఇవాళ రాయ్.
లాక్కెళ్ళండి.
ఏం ప్లాన్ చేసావు? ఏ కేసు మీద నన్ను అరెస్ట్ చేస్తున్నావు చెప్పు.
చెప్పే.
చెప్పరా.
Shut up.
Gangaram arrest రాష్ట్రంలో సంచలనమైంది. ఇది తెలిసిన గంగారాం అభిమానులు పోలీస్ స్టేషన్ కి తండోపతండాలుగా తరలివచ్చారు. వారిని ఆపడానికి పోలీసులు నానా తంటాలు పడ్డారు. గంగారాం ఏం తప్పు చేశాడని అరెస్టు చేశారో చెప్పాలంటూ అక్కడున్న పోలీసుల్ని నిలదీశారు.
పోలీస్ డిపార్ట్మెంట్ సిగ్గుతో తలదించుకోవాల్సిన రోజు. ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ గంగారాం ఎన్నో అక్రమాలకు పాల్పడ్డాడు. నగరంలో డబ్బున్న వాళ్లని ఎంతో మందిని బెదిరించి భయపెట్టి కోట్ల రూపాయలు వసూలు చేశాడు.
గంగారాం నాకు ఫోన్ చేసి ₹1 కోటి కావాలని బెదిరించాడండి. ఇవ్వకపోతే నాకు మాఫియాతో సంబంధాలు అంటగట్టి ఎన్కౌంటర్ చేసి చంపేస్తానన్నాడు.
ఎవరో ఒక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకుని ప్రతి నెల ₹1,00,000 ఇస్తున్నట్టు తెలిసింది.
మొదట్లో పెళ్లి చేసుకుంటానన్నారు, ఆ తర్వాత ఉంచుకుంటానన్నారు, వినకపోతే చంపేస్తానన్నారు.
నెలకెంత ఇచ్చేవాడు?
నెలకి 1,00,000, 1.5 లక్షలు ఇచ్చేవారు.
గంగారాం ఇంట్లో దొరికిన ఈ డాక్యుమెంట్స్ బట్టి తెలిసిందేంటంటే అతనికి దుబాయ్లో ఒక హోటల్, స్విట్జర్లాండ్ దగ్గర ఆ place.
It's 30 km from Zurich sir, surrounded by wooded hills and apple colony.
మీకు గంగారాంపై అనుమానం ఎలా వచ్చింది సార్?
అతను 4 రోజుల క్రితం ఉద్యోగం వదిలేస్తున్నట్టు రిసిగ్నేషన్ లెటర్ ఇచ్చాడు. అప్పుడొచ్చింది మాకు అనుమానం. This is the letter, Gangaram's resignation letter.
Gangaram resignation letter ని డీఐజీ భరత్ నందన్ మీడియాకి చూపించారు. అతను పచ్చి మోసగాడని ఆరోపించారు.
हाँ भाई, ठीक है. हाँ इधर ही एक మినిట్. ఏయ్, నీకు ఫోన్.
కైసే హో గంగారాం? ఎన్కౌంటర్ స్పెషలిస్ట్. ఒక్కసారి నీతో మాట్లాడదామని చేశా. నీకు స్టోరీ చెబుతా విను. గంగారాం అనేవాణ్ణి ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ని చేసింది నేనే. ఖలీద్, నేను డిఐజీ సత్తా ఉన్న కుర్రాడి కోసం వెతుకుతుంటే నువ్వు దొరికావు. నీ మెడలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని గంట కట్టి వదిలేశాను. వదిలింది నా అపోనెంట్ తల్వార్ కోసం. ఇన్నాళ్ళు డిఐజీ నీకిచ్చిన లిస్టు మొత్తం తల్వార్ గ్యాంగ్దే. వాడి గ్యాంగ్ని వాడిని నీతోనే లేపించేశాను. ఇది ఖలీద్ మలేషియాలో కూర్చొని వేసిన trap. Got it?
Hats off to you రా. నిన్ను మనస్ఫూర్తిగా అప్రిషియేట్ చేస్తున్నా. నువ్వు ఆడింది ఫెంటాస్టిక్ గేమ్. కానీ నువ్వు చేసిన తప్పేంటంటే నన్ను అపాయింట్ చేయటం.
ఏయ్, ఫోన్ ఇటు. ఏయ్, ఏం చేస్తున్నావురా? ఎవరికి పంపిస్తున్నావు మెసేజ్? ఏయ్, ఆగు! ఏయ్, కీ తీసుకురా. ఎవరికి పంపించావురా మెసేజ్? ఎవరికి? చెప్పరా, చెప్పు.
గోపి, ఎక్కడున్నావు? అర్జెంటుగా మన ఒక దగ్గరికి వెళ్ళాలి.
ఎవరు? ఏయ్, ఎవరు మీరు? ఎందుకు కొడుతున్నారు? అసలు ఎవరు మీరు?
FBI.
FBI అంటే?
FBI అంటేనే ఏం అడగకూడదని అర్థం. ఏమే కసక్మ కర్కర్, మా గంగారాం నేను ఉంచుకున్నాడా?
అవును.
పీకు పీకు.
ఏయ్, అసలు ఎవరు మీరు? నన్ను ఎందుకు కొడుతున్నారు? ఏంటిదంతా?
హలో, ఆ క్యాండిడేట్ ఎవరో తెలుసా? గంగారాం ప్రాపర్టీకి హోల్ అండ్ సోల్ ప్రాపర్టీ.
ఏవే, నీకు నెలకి లక్ష లక్షలు ఇచ్చేవాడా?
అర్రే, అలా జుట్టు పట్టుకోకూడదు. ఈ టవల్ ఎక్కడ ఎందుకు పెట్టిందో తెలీదు. నేను కప్పుతా, నువ్వు చెప్పాలి. తిప్పు. రింగ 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 రే. తిప్పు.
ఏంటి టీవీలో ఇష్టం వచ్చినట్టు వాగుతావా?
అలా కొట్టేసేవిటి? Very bad. చెప్పమ్మా, ఎవరు చెప్పించారు?
ఆ పోలీసులే నాతో ఇలా చెప్పించారు.
ఎన్కౌంటరా?
ఎంతో మందిని నువ్వు చేసావురా, కానీ నిన్ను మేం చేస్తామని అనుకోలేదు కదా.
మీరు నన్ను ఎన్కౌంటర్ చేస్తారని నన్ను అరెస్ట్ చేసిన రోజే నాకు తెలుసు. ఆ రోజు జైల్లో నీ మొబైల్ నుంచి మెసేజ్ పెట్టాను. ఏంటనుకున్నావు? మీరు ఇలా చేస్తారని తెలిసే ముందా మెసేజ్ పెట్టా.
ఎవరికి పెట్టావురా? ఏం పెట్టావు?
నీకు దమ్ముంటే నన్ను కాల్చు. నీ జాబే పోయిద్దో లేక నీ లైఫే పోతుందో నీకే తెలిసిద్ది.
ఎవరికి పెట్టావురా? ఏం పెట్టావు చెప్పు. రేయ్ చెప్పరా, ఏం మెసేజ్ పెట్టావు చెప్పరా. సార్ వీడేదో మెసేజ్ అని టెన్షన్ పెడుతున్నాడు సార్.
అయిపోయిందా?
నేను మళ్ళీ చేస్తాను.